హాయ్ అండి, అందరికీ నమస్తే. సో బిగ్ బాస్ సీజన్ 9 ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా జస్ట్ 2 రోజులే. ఆల్రెడీ ఎవరు విన్నర్ రన్నర్ అనేది సోషల్ మీడియాలో ఒకటే ఊచకోత అంటున్నారు, కానీ అవి ఏవి నమ్మద్దండి. తనూజాకు ఓటేసారా లేకపోతే ఇప్పుడే ఓట్ చేసేసేయండి. 8886650464 ఒక మొబైల్ నుంచి ఒక మిస్డ్ కాల్ ఒక రోజుకి. హాట్స్టార్లో కూడా మీరు లైవ్కి వెళ్ళారంటే లేదా ఎపిసోడ్స్లోకి వెళ్ళారంటే ఓట్ అని చూపిస్తుంది. దాంట్లో తనూజ ఫోటోని క్లిక్ చేయండి. And please do support for our lady Singam Tanuja. ఎంతమంది టార్గెట్ చేస్తారండి, ఎంతమంది టార్గెట్ చేస్తారు. సీరియల్లో వాళ్ళే తనకి సపోర్ట్ చేయడం లేదు, అమ్మాయిలే తనకి సపోర్ట్ చేయడం లేదు. యష్మి, శ్రీ సత్య వాళ్ళు మాట్లాడిన వల్గర్ లాంగ్వేజ్లు అబ్బా అసలు విరక్తి పుట్టేస్తుంది నాకు అసలు. నాకైతే లైక్ అందరికీ అంతే కదా, సెన్సిటివ్గా అనిపిస్తుంది చూసినప్పుడు. మనం బాగా ఇష్టపడే వాళ్ళని ఎవరైనా మరి అంత హీనంగా చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తుంటాయి. తనూజ గురించి అంత ఘోరంగా బూతులు మాట్లాడతారండి. తనూజ డిగ్నిఫైడ్ గా ఉన్న క్యారెక్టర్ అక్కడ మేము పర్సనల్ గా చూసాం, మేము దగ్గరుండి చూసాం. అంటే మీరు ఎక్కడైనా చూసుకోండి, ఎలాగైనా చూసుకోండి, మా కంటికి కనిపించింది మేము నమ్ముతాం. మాకు అసలు తను జెన్యూన్ గానే ఒక ఇంట్లో అమ్మాయిలాగా, ఒక నార్మల్ ఒక 10 మంది కుటుంబంలో పెరిగిన అమ్మాయిలాగా చాలా చక్కగా చూడముచ్చటగా అనిపించింది. తన బిహేవియర్, పద్ధతి, మాటలు అన్ని. అరుస్తుందంటే అవును అరుస్తుంది, ఫేక్ అయితే అరవరండి, నైస్ చేసుకుని పోతారు. ఫేక్ అయితే వెనక మాట్లాడతారు. తనకు నచ్చలేదంటే నచ్చిన వాళ్ళతో కూడా నచ్చలేదని చెప్తుంది. కళ్యాణ్తో ఎలా మాట్లాడాలి తనూజ అనేది కూడా రివ్యూవర్స్ చెప్పేస్తే ఏంటండి తన జెన్యూనిటీ అంటే అదే కదా. ఆయన ప్రేమ చూపిస్తాడు, తను మాట్లాడే విధం అంతే. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. రివ్యూవర్స్ అది కూడా జడ్జ్ చేసేస్తారు. కళ్యాణ్ ఎంత ప్రేమ చూపిస్తే నాటకాలు ఆడద్దు అది ఇది అని చెప్పి, తన ప్రేమ అంతే. తనకి లేని బాధ మీకెందుకండి, మీకెందుకు అని అడుగుతున్నా నేను. కళ్యాణ్ తనూజ లోపల హౌస్ లో అంత మంచిగా ఉన్నారు, బయట ఏమంటే మీరు విషయం కక్కుతున్నారు, మీదకు పడిపోతున్నారు. అసలు ఎంత చండాలంగా ఉన్నాయి తెలుసా శ్రీ సత్య అండ్ యష్మి మాట్లాడిన మాటలు. యష్మిని ఒకప్పుడు నామినేషన్స్ లో తనూజ ఫోర్స్ చూసి అప్పట్లో ఇలా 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 మాట్లాడుతుంటే లైక్ యష్మితో కంపేర్ చేసి చూసారు. అబ్బా అచ్చా వద్దు, అలా చేయొద్దండి. నేను ఏ అమ్మాయిని క్యారెక్టర్ జడ్జ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను. ఎవరి పర్సనల్ ఒపీనియన్స్ అంతే, కానీ నేరుగా వచ్చి ఒకరిని నెగిటివ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. నీకు నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసుకో, నచ్చని వాళ్ళ గురించి అలా పబ్లిక్ గా హేట్రెడ్ పెంచే విధంగా మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. శ్రీ సత్య, యష్మి గారు మరి ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారండి అసలు, ఎట్లా మాట్లాడతారు మిగతా వాళ్ళు? గీతూరాయల్ గారు అయితే ఇంకా ఒకప్పుడు తనంటే బాగా ఇష్టం ఉండేది, ఎందుకంటే స్ట్రైట్ గా మాట్లాడుతుంది అది ఇది అని చెప్పి అనిపించేది. బట్ తను మాట్లాడిన మాటలు కూడా ఘోరంగా ఉన్నాయి. డిమాన్ కి ఓట్లు వేయడం వల్ల కళ్యాణ్ కి ఓట్లు తగ్గిపోతాయంటుంది. గెలవాల్సిన క్యాండిడేట్ అండి డిమాన్ అసలు. సమ్ అతనికి గేమ్ ఆడాలి, ఏ విధంగా ఆడాలన్న ట్రాక్ లో కన్ఫ్యూజ్ అయిపోయాడు. కానీ అతను గేమ్లోకి వస్తానంటే అందరికీ వణుకు పుట్టేదా కాదా చెప్పండి? ఏ మూలకు వస్తారు వీళ్ళంతా చెప్పండి? ఈవెన్ తనూజ ఫైట్ చేసిన టాస్క్ మాస్టర్స్లో ఖచ్చితంగా డిమోనే హైలైట్ కదా. సో క్యారెక్టర్ వైజ్ కూడా తను సో సాఫ్ట్ స్పోకెన్ కదా, అనిపిస్తే ఉంటాడు. తనంటే ఎవరికి అంత స్పేషియస్గా వెళ్ళలేకపోయాడు కాబట్టి తన మొహమాటం సిగ్గు వల్ల సైడ్ ఉండిపోయాడు. అండ్ తనూజ ఫేక్ మాస్క్ వేసుకొని ఉంటే ఇంత దూరం వచ్చేదా అండి? తన గురించి ఇంత మాట్లాడుకునే వాళ్ళ? అందం ఒక్కటే ఉంటే సరిపోదండి, అన్నీ ఉండాలి. అందం ఉన్న వాళ్ళు వచ్చారు, అలా వెళ్ళిపోయారు. ఎందుకు ఫైవ్ స్టార్మ్స్ పటాకాస్ వాళ్ళ గురించి ఆలోచించండి. రేపు ఎదుగుదల కోసం ట్రై చేస్తే మా ఇంట్లో ఆడపిల్లలు మేమేం బయట పంపించో ఇలా ఏం చెయ్యమని చెప్పమంటే అన్నీ ఒక రకంగా ఉండవండి. ఏదైనా సరే కాలం మారుతుంది, పరిస్థితులు మారుతాయి. ప్రతి ఒక్క విషయంలో ఒకటే చెప్తున్నా, ఇది కలియుగం ఖర్చుకి ఇచ్చేస్తుంది. సో ప్రతిదీ నాకెందుకు ఇంత ఇలా అయింది, my bad time అని అంటారు. మీరు చేసుకుంది కాదు, గతం తాలూకు ఇప్పుడు వస్తుంది. అండ్ కలియుగం ప్లస్ అప్పటికప్పుడు ఇస్తుంది. ఆ తర్వాత ఈ రెండు మన సరదా తీర్చేస్తుంది. కాబట్టి జిహ్వ చాపల్యాన్ని అలాగే మన మనసుని కంట్రోల్లో ఉంచుకోవాలి. కలి మనతో చేసే తప్పుల నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఈ నాలుకని కంట్రోల్లో పెట్టుకోవాలి. మనం అతిగా మాట్లాడేది మన ఫ్యూచర్కి, మన ప్రెజెన్స్ని చాలా బాధిస్తుంది. కాబట్టి దయచేసి ఒకరిని అనవసరంగా, తనూజాననే కాదు ఎవరినైనా సరే అనవసరంగా దూషించడం అనేది మహాపాపం. తిరిగి తీసుకురాలేరండి. ఒక మాట అనేస్తే గాల్లో వెళ్ళిపోయింది అనుకుంటారు, ఆ మాట వల్ల ఎన్ని జరుగుతాయనేది మీకు తెలీదు. సో దయచేసి ఎవరి గురించి నెగటివ్గా చేయొద్దండి. ఎయిదర్ ఎవ్వరు గెలిచినా మన ఇంటికి ఏం రాదు, మన ఇంటికి సూట్ కేసులో రావు. ఈ సీజన్ అయితే నెక్స్ట్ సీజన్ చూస్తాం అంతే. మనకేమొస్తుంది? మనకేం రాదు. నిజాయితీ గెలవాలని కోరుకోవడం, ధర్మం పక్కన నిలబడడం, అది అలాగే ఉండాలి. So all the very.